హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు బంధు అదే కాస్త రైతు భరోసాగా రేపు మారబోతుంది. ఈ రైతు భరోసా లేదా రైతు బంధు నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు పడబోతున్నాయి అనేది చాలామందిలో ఆందోళన ఉంది. చాలామంది కూడా మరికొన్ని రోజులలో అంటే ఆగస్టు నెలలో రైతు భరోసా 7,500 రూపాయలు ప్రతి ఏడాదికి 15,000 రూపాయలు మా ఖాతాలో జమ అవుతాయి. ఈ 7,500 రూపాయలు ఆగస్టు నెల నుండి 1 ఎకరం నుండి 10 ఎకరాల వరకు జమ కాబోతున్నాయి అని చెప్పేసి భావిస్తున్నారు. అయితే రైతు భరోసా అదే రైతు బంధు అసలు దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది, ఎప్పటి నుండి రాబోతున్నాయి, అలాగే ఈ రైతు బంధుకి సంబంధించిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఎంత కేటాయించింది, ఏ ఎకరా నుంచి ఏ ఎకరం వరకు ఏ రోజున ఎప్పుడు రాబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూసి ఈ వీడియోలో చెప్పని పాయింట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. తద్వారా ఏంటి అంటే ఎప్పుడు మాట్లాడుకునే అంశాలు కాకుండా మీ సందేహాలపైన కూడా నేను రిప్లై చేయకున్నా మీ మిత్రులు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా అధికారులు ఉన్నా కూడా మీకు సమాచారాన్ని తెలియజేయడానికి ఆస్కారం ఉంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మీకు ఇక్కడ కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా 7,500 రూపాయలు రైతు భరోసా అంటే రైతు బంధు కేసీఆర్ హయాంలో 5,000 ఇచ్చేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వస్తే రైతులకి 7,500 రూపాయలు ప్రతి ఏడాది 15,000 రూపాయలు అట్లా 15,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రైతు భరోసా మీరు ఆగస్టులో ప్రారంభం అవుతుందని భావిస్తున్నారా? కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతు భరోసాని ఈ 2024లో ప్రారంభిస్తుందని మీరు అనుకుంటున్నారా అనేది కింద కామెంట్ సెక్షన్లో మీరు నమ్ముకుంటే ఎస్ అని, లేదంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. అందరి అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయని చూద్దాం. ఇక రెండో క్వశ్చన్ వచ్చేసి, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా? 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా? 15 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా? 20 ఎకరాలకి ఇస్తే బాగుంటుందా? మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మిగతా వాళ్ళు ఏ విధంగా కామెంట్లు చేశారు, వాళ్ళ అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయనేది చూడండి. అలాగే మీ మిత్రులు కూడా మీ గ్రామాన్ని నుంచి కూడా చాలామంది కామెంట్లు చేసి ఉంటారు, కింద ప్రశ్నలు సందేహాలు అడిగి ఉంటారు. మీ వాళ్ళు ఎవరైనా అడిగిన వాళ్ళు ఉన్నారా అనేది చూడండి. మీరు కామెంట్ చేసి మీ తోటి మిత్రుడిని కూడా వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా ఈ రైతు భరోసా రైతు బంధు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయమని చెప్పేసి కూడా చెప్పండి. మీరు కూడా కామెంట్లు చూసుకోండి, మీకు ఏమైనా సందేహాలు ఉన్నా డౌట్స్ క్లారిఫై అవుతాయి. ఇక లేట్ చేయకుండా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి ఎప్పుడు ప్రారంభం కాబోతుంది? మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రుణమాఫీ మొదటి విడత మొన్న జూలై 18కి స్టార్ట్ అయింది. రెండో విడత ఈ జూలై 29కి లిస్టులు ఇవన్నీ విడుదల కాబోతున్నాయి. ఇక మూడో విడత విషయానికి వచ్చేసినట్లయితే ఆగస్టు మొదటి వారంలో ఉండబోతుంది. ఆ తర్వాత మనకి రాహుల్ గాంధీ గారితోటి సభ ఉండబోతుంది.
ఆ రాహుల్ గాంధీ గారి వరంగల్ సభలో ఈ రైతు భరోసా రైతు బంధుకి సంబంధించి చాలా వరకు నిధులు కేటాయింపు జరుగుతుందని చెప్పి సమాచారం ఉంది. అయితే ముందు మనం ఈ రైతు రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించింది. దాదాపుగా 6,050 కోట్ల సుమారుగా ఆల్రెడీ రైతుల ఖాతాలలో రుణమాఫీ 1,00,000 వరకు అంటూ విడుదల చేసింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 14,000 కోట్ల రూపాయల వరకు ఈ రైతు బంధుకి కేటాయించింది. ఇక్కడ మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీరందరూ చాలా స్పష్టంగా వినండి. ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 31,000 కోట్లు చెప్పి కేవలం 26,000 కోట్లనే కేటాయింపు చేసింది. అలాగే రైతు భరోసాకి సంబంధించి నిధుల విషయానికి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు, 15,000 కోట్ల రూపాయలుగా కేటాయించడం జరిగింది. అంటే మనం ఇక్కడ మీరు విశ్లేషించుకోవాల్సింది ఏంటంటే 10 ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే దాదాపుగా 75,000 రూపాయలు అనేవి ఆ వ్యక్తికి వెళ్ళబోతున్నాయి. అలాగే 2 లక్షల రుణమాఫీ చేస్తే దాదాపుగా ఆగస్టు నెలలో మనకి సుమారుగా ఎంత లేదన్నా కూడా 2 లక్షల రుణమాఫీ ప్లస్ 75,000 10 ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే దాదాపుగా 3 లక్షల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెలలో ఈ 10 ఎకరాలు కలిగి ఉండి 2 లక్షల రుణమాఫీ మాఫీ అయితే మాత్రం మీ ఖాతాలలోకి రాబోతున్నాయి. ఇక మనం కొన్ని అంశాలను కనుక పరిశీలించుకున్నట్లయితే ఈ దీనికి సంబంధించి ఇక్కడ రుణమాఫీకి సంబంధించి కూడా కౌలు రైతులకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో నిధులని విడుదల చేస్తామని చెప్పేసింది. వాళ్ళకి కూడా సుమారుగా దాదాపుగా 7,500 రూపాయలని కేటాయిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఎప్పటి నుండి ఇస్తారనేది కనుక ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ ఎంత ఉంది అనేది కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి నెల 14,000 కోట్ల రూపాయలు సంక్షేమానికి కావాలి. సంక్షేమానికి అంటే ప్రతి నెల ఖచ్చితంగా జీతాలు అనేవి విడుదల చేయాలి. ఈ జీతాలకి 4,000 కోట్లు, ఆసరా పెన్షన్లు కావాలి 800 కోట్లు. అలాగే సంక్షేమం కోసం తదితర విషయాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ అద్దెలు కావచ్చు, ఉపాధ్యాయ అద్దెలు కావచ్చు, విద్యకి సంబంధించి మధ్యాహ్నం భోజనం బిల్లులు కావచ్చు, వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 14,000 కోట్లను కేటాయిస్తుంది. అయితే వచ్చే బడ్జెట్ ఎంత అంటే మాత్రం 10,000 కోట్లే. మొన్న కూడా రాష్ట్ర ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలను అప్పుగా తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఈ ఆగస్టు 1వ తారీఖున నుండి దాదాపుగా 15వ తారీఖు వరకు ఒక కుంట నుండి 5 ఎకరాల వరకు సంబంధించిన రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేయడానికి దాదాపుగా 2 నుండి 3 వేల కోట్ల రూపాయలను విడుదల చేయనున్నట్లుగా తెలుస్తుంది. మొదటి విడత ఒక కుంట నుండి 1 ఎకరం, రెండో విడత 1 ఎకరం నుండి రెండో ఎకరం, 2 ఎకరాల నుండి 3 ఎకరాల వరకు, ఈ విధంగా ప్రతి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పేరుతో నిధులను కేటాయించాలనే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా తెలుస్తుందన్నమాట. కాబట్టి ఆగస్టు నెలలో రైతు భరోసా అంటే కేసీఆర్ హయాంలో ఉన్న 5,000ను రైతు బంధుగా అనేవాళ్ళు, ఓకేనా. దీన్ని ఇప్పుడు రైతు భరోసాగా 7,500 పేరుతో రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల వరకు ఇవ్వనున్నట్లుగా కూడా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధు అనేది ఆగస్టు 1వ తారీఖు నుండి ప్రారంభం కావడానికి ఎక్కువ అవకాశాలు చాలా స్పష్టంగా అవుపిస్తున్నాయి. ఎందుకంటే బడ్జెట్లో నిధులు కూడా సరిపోనని కేటాయించారు. 14,000 కోట్ల రూపాయలు, 7,500, ఏడాదికి 15,000 కోట్ల రూపాయలు. అంటే మీరు ఇక్కడ చూసుకున్నా కూడా దరిదాపుగా రాష్ట్ర ప్రజల్లోని ఈ రైతాంగానికి ఇప్పుడు 5 ఎకరాల వరకు తీసుకొస్తే 5,000 కోట్లు లేదా 6,000 కోట్ల వరకు బడ్జెట్ ఈ ఒక్క ఖరీఫ్ సీజన్కి సరిపోతుంది అనమాట. అలాగే 6,000 కోట్లు సరిపోయినా కూడా 12,000 కోట్లు. అలాగే కౌలు రైతులకి సంబంధించి 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దాదాపుగా ఈ రుణమాఫీకి సంబంధించి కూడా కేటాయింపులలో కేవలం 23,000 కోట్లే కేటాయించింది. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే 8,000 కోట్ల రూపాయలు అదనంగా కేటాయించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ బడ్జెట్లో తక్కువగా ఎందుకు కేటాయించింది అనేది చాలామందిలో ఆందోళన నెలకొన్నది అనేది కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఎప్పటి నుండి రాబోతుందంటే ఆగస్టు 1వ తారీఖు నుండి రావడానికి అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక కుంట నుండి 1 ఎకరం వరకు దాదాపుగా 1,050 లక్షల రూపాయలు, అంటే 1,000 కోట్ల 50 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా విడుదల చేస్తే ఒక కుంట నుండి 1 ఎకరం వరకు రైతు రుణమాఫీ, తర్వాత రైతు భరోసాగా డబ్బులు ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇవి తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఈ రైతు బంధు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది? 10, 5, 15, 20, మీరు ఎన్ని అనుకుంటాను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ సెక్షన్ బాక్స్ను కూడా చూసుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.